తూర్పుగోదావరి జిల్లాలో ఒక వ్యక్తిని స్నేహితులే మట్టుబెట్టారు. చిన్న గొడవ కారణంగా మద్యం మత్తులో చంపేశారు. కనీసం మిత్రుడనే కనికరం లేకుండా బండరాయితో మోది చంపేశారు. ఈ కేసులో ఇద్దరిని అరెస్ట్ చేశారు పోలీసులు.
స్నేహం కోసం ప్రాణమిస్తారు. కానీ ఈ మధ్య స్నేహం విషయాన్ని మర్చిపోయి ప్రాణాలు తీస్తున్నారు. అలాంటి ఘటనే తూర్పుగోదావరి జిల్లా నిడిగట్లలో జరిగింది. ఇక్కడ చూడండి, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి పేరు అబ్బులు అలియాస్ కాసులు. ఇతనికి స్నేహితులే కాలయములుగా మారారు. చిన్న గొడవను కాస్త పెద్దది చేసి ఏకంగా అతన్ని హత్య చేశారు. అబ్బులు తన స్నేహితులతో కలిసి ఎప్పటిలాగే మద్యం తాగేందుకు వెళ్లాడు. అక్కడ చిన్న ఘర్షణ ప్రారంభమైంది. అది పెరిగి పెద్దది కావడంతో అందరి మధ్య మాటామాట పెరిగింది. దీంతో స్నేహితులు అబ్బులను బండరాయితో మోది హత్య చేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మిత్రులందరినీ విచారించారు. హత్య చేసిన ఇద్దరు స్నేహితులను అదుపులోకి తీసుకున్నారు. ఎప్పటికైనా వాడితో ప్రమాదమేనని భావించి హత్య చేసినట్లు తెలుస్తోంది. ఈ మేరకు వారు పోలీసుల విచారణలో చెప్పినట్లుగా సమాచారం. స్నేహం ముసుగులో మిత్రునే చంపేయడంతో ఈ ఘటన స్థానికంగా కలకలం సృష్టించింది.